హాయ్ అండి, నేను చూపించబోయే లంగా జాకెట్లు వచ్చేసేసి శారీలో బ్లౌజ్ పీసులు అండి. వాళ్ళు ఆ బ్లౌజ్ పీసులు కుట్టించుకోలేదు. ఇప్పుడు మగ్గం వర్క్లు హాఫ్ పట్టు తీసుకుని వేయించుకుంటున్నారు కదా, అలా వేయించుకున్నారు. నాకైతే మూడు బ్లౌజ్ పీ నాలుగు బ్లౌజ్ పీసులు ఇచ్చారండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి ఏదన్నా ఫ్రాక్స్ కుట్టమ్మా నీకు వీలైతే అని చెప్పి ఇచ్చారు. అయితే నేనైతే ఇంత చక్కగా లంగా జాకెట్లు కుట్టానండి. చాలా బాగున్నాయి, నాకే భలే నచ్చాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే త్రీ ఇయర్స్ సరిపడేట్లు లోపల ఫిల్ట్ కూడా వేసాను, ఫోర్ ఇంచెస్. ఎల్లో పింక్ అండి ఇందాక చూపించింది. ఇప్పుడు చూపించేది వచ్చేసి రెడ్ పింక్. ఆ లంగా జా ఆ జాకెట్ కుట్టగా మిగిలిన క్లాత్ ఈ ఫ్రాక్కి కోట్ వేసానండి. కోటు కుట్టేసేసి దాని మీద లేస్ అంటించాను. చేతులకి క్లాత్ సరిపోలేదు, అందుకే చిన్న కుచ్చు పెట్టాను. స్ట్రైట్ లైన్ సరిపోద్ది కుచ్చు పెట్టడానికి, అందుకని చెప్పేసేసి కుచ్చు పెట్టాను. పోట్లీ బటన్స్ చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. ఫ్రంట్ వచ్చేసి పెద్ద పట్టు వచ్చింది, ఫిల్ట్ వేసాను. బ్యాక్ చిన్న అంచు వచ్చింది. ఇంకొకటి వచ్చేసి రెడ్ అండి. ఈ రెడ్ బ్లౌజ్ ఈ రెడ్ బ్లౌజ్ పీస్కి జాకెట్ కుట్టడానికి ఇంకా నా దగ్గర క్లాత్ లేక.